ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి Bigg Boss season nine day nineteen అన్నమాట, అంటే ఎయిటీన్. ఈ డే ఎయిటీన్లో ఏంటి అని అంటే ఒక చిన్న ట్విస్ట్ ఇచ్చారు. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ తోటి వస్తున్నారని తెలుసు, ఎవరెవరు వస్తున్నారని కూడా చాలామంది రివ్యూవర్స్ చెప్పారు. కాకుంటే అందులో లోపలికి వెళ్ళాక ఒక చిన్న ట్విస్ట్ అనేది జరిగింది అన్నట్టు. ఏమంటారు, మనకి అనుకున్నది ఒకటి అయినది ఒకటి అని ఉంటుంది కదా, సో ఆ విధంగా జరిగిపోయింది. ఈ డే అంతా మనకి చాలా సేపు అండి. కాఫీ పౌడర్ గురించి తనుజ, రాము రాథోడు ఆ టీ అడగడం దాని గురించి దాని గురించి ఎక్కువగా మ్యాటర్ అనేది చూపించేశారు. తనుజ అయితేనేమో కాఫీ పౌడర్ సంజననే ఫ్లోరాను దాచుంచమంటారు, కాఫీ పౌడర్ కనబడట్లేదు అని చెప్తారు. ఇంకా వచ్చేసి అక్కడ ఫ్లోరాకి టీ రాలేదు, నేను తాగలేదు అని చెప్తే ఫుడ్ మానిటర్గా తనుజ కాబట్టి అంతకన్నా ముందే రాముని అడగమంటే అడిగాడట, ఏంటనంటే ఎవరికైనా టీ అవసరం ఉందా అని చెప్పేసి. సో అప్పుడు ఫోర్ కప్స్ ఫోర్ ఫోర్ మెంబర్స్కి అని చెప్పారట. కానీ అక్కడ టీ మిగిలిపోతే మళ్ళీ దాన్ని పక్కన పెట్టేసి ఓవెన్లో వేడి చేసుకొని సంజన తాగేసిందట. బట్ అది ఎవరిది ఏంటి అనేది ఎవరికి తెలియదు. అప్పుడు తను వాష్రూమ్లో ఉంది అని చెప్పేసి నేను అడగలేదు అని చెప్పేసి ఫస్ట్ ఒకసారి చెప్తాడు గార్డెన్ ఏరియాలో. మళ్ళీ బెడ్రూమ్లో మళ్ళీ డిస్కషన్ చేసుకుంటప్పుడు ఇట్లా ఫో ఫ్లోరా అడిగింది అని చెప్పేసి తను మన భరణి అండ్ రీతు, రాము రాథోడు, డీమన్ పవన్ వీళ్ళందరూ ఉంటారు. వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే లేదు లేదు సంజన గారు అన్నారు, తను తాగితే ఏంటి తాగకపోతే ఏంటి నేను తాగేస్తా అని చెప్పేసి అన్నారు అని చెప్పేసి మళ్ళీ మాట చేంజ్ చేస్తాడు. సో తనకి గేమ్ అర్థం అవ్వట్లేదా లేదు అని అంటే కన్ఫ్యూజ్ అవుతుండా అనేది అయితే తెలీదు. లోపల నిజంగానే నిన్న లోపట ఒకటి మాట్లాడాడు, బయట ఒకటి మాట్లాడాడు, గార్డెన్ ఏరియాలో ఒకటి మాట్లాడాడు, మూడు ప్లేస్లలో మూడు రకాలుగా మాట్లాడాడు అన్నమాట. సో తనుజ వచ్చేసి అడిగితే, సో తనని అడిగితే తను చాలా రఫ్ అండ్ టఫ్గా మీ మధ్యలోకి నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు, మీరు మీరు సమస్య చూసేసుకోవాలి, మధ్యలో నన్ను ఎందుకు మాట్లాడుతున్నారు, నా విషయం ఎందుకు అని చెప్పేసి చాలా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చేసింది ఇద్దరికి. అక్కడ తనుజ లేదు తను అలా చెప్తేనే నేను వచ్చి అడిగాను అంటుంది. మళ్ళీ రామరాథోడు వచ్చేసి లేదు లేదు తను ఏమనలేదు అన్నాక ఇప్పుడు లోపట నువ్వు ఒకటి చెప్పావు చెప్పావు టూ త్రీ టైమ్స్ నేను కన్ఫర్మ్ చేసుకున్నాకే నేను వచ్చేసి నేను అక్కడ సంజన గారని అడిగాను అని చెప్పేసి ఎమోషనల్ అవుతుంది. అక్కడ ఏంటి అని అంటే టీ పౌ కాఫీ పౌడర్ పోయింది అని చెప్పేసి ఒకటి ఎక్స్ట్రా బాగా మాట్లాడుతుంది తనుజ, మళ్ళీ ప్లస్ ఎమోషనల్ అవుతుంది. మళ్ళీ ఇక్కడ టీ ఇది. నెక్స్ట్ ఇంకొకటి కూడా ఏంటి అని అంటే ఇమాన్యుయల్ వాళ్ళంతా వేరే వేరే వాళ్ళతోటి మాట్లాడుతున్నాడు అని చెప్పేసి తనని పట్టించుకోవట్లేదు అని చెప్పేసి ఫీల్ అవుతుంది. భరణి గారు అడుగుతారనమాట పిలిచి తనను, ఇమాన్యుయల్ మాట్లాడట్లేదట, ఇమాన్యుయల్ తోటి మాట్లాడట్లేదట అని అంటే, సో తనకి కొత్త కొత్త ఫ్రెండ్స్ వచ్చారు, తను నాతోటి టైం స్పెండ్ చేయట్లేదు అని చెప్పేసి సీరియస్ అవుతుంది. అదేం లేదు, నీకు ఫీల్ అవుతున్నావు కాబట్టి కొంచెం స్పేస్ ఇస్తున్నా అని చెప్పేసి చెప్తాడన్నట్టు. ఇమాన్యుయల్ అంటాడు, ప్రతిదానికి అలుగుతుంది, ప్రతిదానికి ఏడుస్తుంది, అది కరెక్ట్ పద్ధతి కాదు అని చెప్పేసి అంటాడు. రాము తినే అప్పుడు అంత గట్టిగా అరవడం అవసరమా, తనను తిననీవు, తర్వాత తిన్నాక మాట్లాడదాము అని అంటే కూడా తను వినలేదు. తినే అప్పుడు ఎవరికైనా కానీ ఎంత బాధ అనిపిస్తుంది, అట్లా మాట్లాడొద్దు కదా అని చెప్పేసి మాట్లాడతారు అన్నట్టు భరణి అండ్ ఇమాన్యుయల్. ప్రియతోటి కూడా అంటాడు ఇమాన్యుయల్, ఏంటి అని అంటే తను ఉంచే చాలా సీరియస్ అయిపోయింది, కాఫీ పౌడర్ కనబడట్లేదు అని చెప్పేసి. ఇంకా తను వాళ్ళకి తెలిసిపోయింది. ఫ్లోరాని అడుగుతారు, నేను తీయలేదని చెప్పేసి చెప్తుంది. ఇంకా తీస్తే సంజన అనే అని చెప్పేసి వాళ్ళు ఆలోచించుకొని రీతు అండ్ తను ఉంచ తన లిప్స్టిక్ అండ్ ఐలైన్ అవి తీసేసి దాచుంచుతారన్నమాట. ఒకటేమో మనకి షూ ఉంటుంది కదా, షూలో పెడతారు. ఇంకొకటి మనకి విప్పిన డ్రెస్సులు ఉంటాయి కదా, డ్రెస్సులలో పెట్టేస్తారు అన్నట్టు. తను అడుగుతుందేమో చూద్దామా అని చెప్పేసి అనుకుంటారు. ఇంకా వచ్చేసి ఇక్కడ పెద్ద ట్విస్ట్ ఏంటి అని అంటే మనకి అగ్ని పరీక్షలో ఎవరెవరైతే వస్తారో అని ఎక్స్పెక్ట్ చేసామో వాళ్ళు రాలేరు కదా, వాళ్ళల్లో ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కోసం అని చెప్పేసి ఫోర్ మెంబర్స్ని పిలుస్తారు. షాకిబ్, దివ్య నిఖిత, నాగా అండ్ అనూష. అనూష బదులు కలికి ఉంటే బాగుండు అనిపించింది. షాకిబ్ అంటే ఓకే కన్ఫ్యూజన్ పర్సన్, తన వల్ల కొంచెం గొడవలు అవుతాయి అని చెప్పేసి అనిపించింది. వీళ్ళు చెప్తారన్నట్టు మీ ఆట అనేది మేము టూ వీక్స్ నుండి త్రీ వీక్స్ నుండి చూస్తున్నాము అని చెప్పేసి చెప్తారు. వీళ్ళు మనకి బిగ్ బాస్లోకి ఎందుకు రావాలనుకుంటున్నారు, ప్లస్ మళ్ళీ వస్తే మనకి ఆల్రెడీ ఉన్న వాళ్ళు ఏమేం చేసా చెయ్యలేదు, సో వీళ్ళు చేసి ఏ విధంగా ఆడియన్స్ని మెప్పించగలుగుతారు అని చెప్పేసి డిఫెండ్ చేసుకోవాలంటే మనకి మాట్లాడుకోవడం అన్నట్టు. సో అక్కడ వాళ్ళకి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. సో అండ్ సో మేము ఎందుకు రావాలనుకుంటున్నాం అంటే కొంత ఎంటర్టైన్ మిస్ అయిందని చెప్తారు నాగా అండ్ షాకిబ్. ఇంకా మళ్ళీ వచ్చేసి అనుష అండ్ దివ్య, మేము అన్ని పనులు చేస్తాము, సో మేమేం చెయ్యము అని చెప్పేసి అన్నట్టుగా మేమేం మాట్లాడము, అన్ని వర్క్స్ చేస్తాము, ఏం చెప్తే అది చేస్తామని చెప్పేసి చెప్తారు. ప్లస్ ఇంకా ఏంటని అంటే టాస్క్లప్పుడు చాలా గట్టిగా ఆడతాము, ఫీల్ అవ్వము అట్లా చెప్తారు అన్నట్టు. అంటే ఎవరి అభిప్రాయము వాళ్ళు చెప్పేస్తారు. ఇంకా ఇక్కడ వీళ్ళు అడుగ అడగొచ్చు అన్నట్టు. ఆల్రెడీ అగ్ని పరీక్షకు వచ్చిన వాళ్ళకైతే వాళ్ళ గురించి తెలుసు, కానీ ఏంటని అంటే ఈ సెలబ్రిటీస్కి వీళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి వాళ్ళ గురించి ఎక్కువగా తెలియదు కదా, అందులోంచి ఒక సో ఎవరు యాక్సెప్ట్ చేయనట్టుగానే ఉంటారు. హరీష్ గారు అయితే కనీసం వస్తే హాయ్ అని చెప్పడు, welcome అని చెప్పరు, ఏ చెప్పరు. ఎక్కడైతే నిల్చున్నాడో గార్డెన్ ఏరియాలో అక్కడే ఉంటాడు. మనకి బిగ్ బాస్ చాలా క్లోజ్గా చూపిస్తారు. సో ఇలాంటివన్నీ ఏంటని అంటే మనకి దివ్యకి నామినేషన్ పాయింట్స్కి యూజ్ అవుతాయి. ప్లస్ మనకి కొత్త పర్సన్ వస్తే welcome చెప్పరా అన్నట్టుగా అడగడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది మనకి వీకెండ్స్లో. నాగార్జున గారు అందరినీ ఇల్లు అని అన్నప్పుడు అందరినీ కలుపుకుపోవాలి అన్నట్టుగా చెప్తారు కదా. సో అక్కడ ఏంటి అని అంటే దివ్య ఏమంటారు చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడుతుంది. గేమ్స్ అని అంటే టఫే ఇచ్చింది అగ్ని పరీక్షలో, కానీ అక్కడ గేమ్స్ వేరు ఇక్కడ గేమ్స్ వేరు. మాట్లాడడం మట్టుకి ప్లస్ చాలా ఏమంటారు మన మెచ్యూర్గా మాట్లాడుతుంది అన్నట్టు. రాగానే ప్రియా డాక్టర్ welcome అని అంటే నువ్వు కూడా డాక్టర్వే కదా అని చెప్పేసి అంటది. వాళ్ళందరూ తన సంజన, ప్రియా అండ్ ఎమాన్యుయల్ ముగ్గురు కలిసి తన ఈ వస్తువులు దాచుంచాలి అని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉంటారు. చూడాలి ఇంకా మరి తను ఏం చేస్తుందో ఏంటో అని చెప్పేసి. సో హౌస్లోకి రావాలంటే ఓనర్స్ పర్మిషన్ తీసుకోవాలా అంటే ఓనర్స్ మంచోళ్ళే, మేము ఎప్పుడు వచ్చినా కానీ ఏమనలేదు అని చెప్పేసి టెండెన్స్ చెప్తారు అన్నట్టు, అంటే కామనర్స్ చెప్తారు. సంజన ఆటను మెచ్చుకుంటారు దివ్య ఫస్ట్ అక్కడ మనకి ఎందుకు రావాలనుకుంటున్నారు అని అన్నప్పుడు వాళ్ళందరూ ఓకే సంజన అండ్ సుమన్ వీళ్ళందరినీ మెచ్చుకుంటారు. ఫ్లోరా అండి, ఫ్లోరా అని కూడా ఒక రకంగా బాగానే ఉన్నది అని చెప్పేసి చెప్తారు. ఈరోజు ఈ వీడియో వచ్చేసి నిజంగా చెప్పాలి అని అంటే అన్ఎక్స్పెక్టెడ్, అలాంటి వాళ్ళు ఉండాలి ఫేస్ టు ఫేస్. మళ్ళీ తను సో ఎవరు యాక్సెప్ట్ చేయనట్టుగానే ఉంటారు. హరీష్ గారు అయితే కనీసం వస్తే హాయ్ అని చెప్పడు, welcome అని చెప్పరు, ఏ చెప్పరు. ఎక్కడైతే నిల్చున్నాడో గార్డెన్ ఏరియాలో అక్కడే ఉంటాడు. మనకి బిగ్ బాస్ చాలా క్లోజ్గా చూపిస్తారు. సో ఇలాంటివన్నీ ఏంటంటే మనకి దివ్యకి నామినేషన్ పాయింట్స్కి యూజ్ అవుతాయి. ప్లస్ మనకి కొత్త పర్సన్ వస్తే welcome చెప్పరా అన్నట్టుగా అడగడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది మనకి వీకెండ్స్లో. నాగార్జున గారు అందరినీ ఇల్లు అని అన్నప్పుడు అందరినీ కలుపుకుపోవాలి అన్నట్టుగా చెప్తారు కదా. సో అక్కడ ఏంటి అని అంటే దివ్య ఏమంటారు చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడుతుంది. గేమ్స్ అని అంటే టఫే ఇచ్చింది అగ్ని పరీక్షలో, కానీ అక్కడ గేమ్స్ వేరు ఇక్కడ గేమ్స్ వేరు. మాట్లాడడం మట్టుకి ప్లస్ చాలా ఏమంటారు మన మెచ్యూర్గా మాట్లాడుతుంది అన్నట్టు. రాగానే ప్రియా డాక్టర్ welcome అని అంటే నువ్వు కూడా డాక్టర్వే కదా అని చెప్పేసి అంటది. వాళ్ళందరూ తన సంజన, ప్రియా అండ్ ఎమాన్యుయల్ ముగ్గురు కలిసి తన ఈ వస్తువులు దాచుంచాలి అని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉంటారు. చూడాలి ఇంకా మరి తను ఏం చేస్తుందో ఏంటో అని చెప్పేసి. సో హౌస్లోకి రావాలంటే ఓనర్స్ పర్మిషన్ తీసుకోవాలా అంటే ఓనర్స్ మంచోళ్ళే, మేము ఎప్పుడు వచ్చినా కానీ ఏమనలేదు అని చెప్పేసి టెండెన్స్ చెప్తారు అన్నట్టు, అంటే కామనర్స్ చెప్తారు. సంజన ఆటను మెచ్చుకుంటారు దివ్య ఫస్ట్ అక్కడ మనకి ఎందుకు రావాలనుకుంటున్నారు అని అన్నప్పుడు వాళ్ళందరూ ఓకే సంజన అండ్ సుమన్ వీళ్ళందరినీ మెచ్చుకుంటారు. ఫ్లోరా అండి, ఫ్లోరా అని కూడా ఒక రకంగా బాగానే ఉన్నది అని చెప్పేసి చెప్తారు.
ఈరోజు ఈ వీడియో వచ్చేసి నిజంగా చెప్పాలి అని అంటే అన్ఎక్స్పెక్టెడ్, అలాంటి వాళ్ళు ఉండాలి ఫేస్ టు ఫేస్. మళ్ళీ తను హైట్ కానివ్వండి, పర్సనాలిటీ కానివ్వండి, చూడడానికి బాగుంటుంది, ప్లస్ టఫ్ గేమే ఇస్తుంది. హరీష్ గారికి ఎందుకు కోపం అంటే మనకు అప్పుడు అగ్ని పరీక్ష అప్పుడు దివ్య తనను సెలెక్ట్ చేయదు గేమ్స్లో కానివ్వండి, మీకు ఎందులో నచ్చట్లే అనర్హులు అని అనుకుంటే హరీష్ని అంటది అప్పుడు. సో అందుకని చెప్పేసి తను అంత ముందు ముందుకు రాలేదు. వీళ్ళకి ఎవరికి దివ్య రావడం అనేది ఇష్టం ఉండదు, కామనర్స్కైనా సెలబ్రిటీస్కైనా కానీ. బట్ అందుకనే చెప్పేసి మీకు పంపించానని చెప్పేసి బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారు అన్నట్టు ఎక్స్పెక్ట్ చెయ్యంది. చూడాలి ఇక మీద తనతోటి ఎలా ఉంటారు ఏంటి ఏం కథ అనేది. గేమ్ అయితే మనకైతే ప్రస్తుతానికి ఈ రోజు కూడా చాలా చాలా బాగుంది. ఎవరు ఫస్ట్ పొజిషన్ సెకండ్ పొజిషన్ అనే ఉంది దివ్యనే పెట్టేస్తుంది అన్నట్టు, అంటే తనకు ఒక టాస్క్ లాగా ఇచ్చినట్టున్నారు, అందులో పెట్టేస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతో మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీట్ అవుదాం. బాయ్.